గుడి కమిటీ మెంబర్స్‌కి నా ఒక నివేదిక, ప్రతి ఒక్క గుడి కాడ ఒక బ్యానర్ పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్యానర్‌లో ఏం రాయాలంటే, బోనాలంటే తాగే ఆడే బోనాలు కాదు, బోనాలంటే తాగే ఆడే బోనాలు కాదు. కానీ ఇవాళ మనం చూస్తున్నాం, చాలా వరకు మన యువకులు 18 ఇయర్స్ కానీ, 19 ఇయర్స్ కానీ, 20 ఇయర్స్ కానీ పిల్లలు బోనాలంటే తాగాలి, ఆడాలి, డాన్స్ చేయాలి. వాళ్ళ మైండ్‌లో ఆ విధంగా కూర్చొని పోయింది. దీనివల్ల ఫ్యూచర్ ఎట్లా అవుతుందంటే, దేశం పట్ల ఎప్పుడైనా అవసరం పడితే, అరే గన్ పట్టుకోరా అంటే ఆయనకి చేత కాదు. అరే నీ ఫ్యామిలీని నువ్వు రక్షించాలంటే అది కూడా చేత కాదు. అట్లాంటి పిల్లలు తయారైపోతున్నారు. మొత్తం పిల్లలు వేరే మార్గంలో వెళ్ళిపోతున్నారు. అందుకోసం ఒక బ్యానర్ మనం పెట్టాలి, ఎవరైనా తాగొస్తే మా గుడిలో మీకు ఎంట్రీ లేదు. అట్లాంటి ప్రతి ఒక్క గుడి కాడ బ్యానర్ పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా ఒక నివేదిక. ఎందుకంటే సమాజాన్ని కాపాడే బాధ్యత మన అందరిపైన ఉంటుంది. కానీ కొంతమంది మన బోనాల్ని బద్నాం చేయడానికి ఇది ఒక కుట్ర చేస్తున్నారు. ఎందుకంటే బోనాలంటే ఏంది? మంచి వర్షం పడాలి, మంచి పొలాలు కావాలి, ఎట్లాంటి కూడా రోగం రావద్దు అని మనం అమ్మవారికి మనం మొక్కుకుంటాం. కానీ ఇప్పుడు బోనాల సబ్జెక్ట్ ఎవరికి తెలియదు. ఇవాళ ఎవరికైనా మీరు యంగ్ పిల్లలకి అడగండి, బోనాలు ఎందుకు చేస్తారంటే, బోనాల బియర్లు, బ్రాండీ తాగాలి, డాన్స్ చేయాలి, ఇంట్లో పోయి పండుకోవాలి, డీజే పెట్టాలి, దాంట్లో ఆడాలి. ఇదే పిల్లలకి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇవాళ పిల్లలకి అదే అలవాటు అయితే మళ్ళీ వాళ్ళ పిల్లలు ఎక్కడ పోతారు? అందుకోసం మన అందరిపైన మన బాధ్యత ఉంటది. సమాజాన్ని మనం కాపాడుకోవాలి, మన సంస్కృతి మనం కాపాడుకోవాలి, అందరిపైన బాధ్యత ఉన్నది. అందుకోసం ఒక్కొక్క బ్యానర్ మనం పెట్టాలని కమిటీ మెంబర్స్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఈ మీటింగ్
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.